కాశీకి వెళ్ళాలని అందరికీ ఉంటుంది, కానీ చాలామంది వెళ్ళలేరు. ఈ గుడిని ఒకసారి దర్శించుకుంటే కాశీకి వెళ్ళి వచ్చిన పుణ్యం వస్తుంది. ఈ గుడి ఎక్కడుందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన ఆలయాల గురించి తెలుసుకోవాలి అనుకుంటే వీడియో లైక్ చేసి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పురాణాల ప్రకారం పార్వతీదేవి శివుడిని ఇలా అడుగుతుంది: ప్రభు, జనులు అన్నం లేక ఆకలితో బాధపడుతున్నారు. వారికి నేను అన్నపూర్ణ రూపంలో భోజనం అందించాలి అనుకుంటున్నాను. శివుడు సంతోషించి ఇలా అంటాడు: నీ కృపతో ఈ జగత్తులో ఎప్పటికీ అన్నదానం జరుగుతూనే ఉంటుంది. ఇదే దివ్య రూపంలో అమ్మవారు అన్నపూర్ణగా, శివుడు కాశీ విశ్వేశ్వరుడిగా కాశీలో అవతరించారు. ఆ పవిత్ర దర్శనం లభించని భక్తుల కోరికతో 17వ శతాబ్దంలో ఆళ్లగడ్డ పాలకుడు వీర రామస్వామి రాజు ఇక్కడే కాశీ రూపంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. అందుకే ఈ ఆలయాన్ని దక్షిణ Kashi అని కూడా పిలుస్తారు. ఇక్కడి దర్శనం Kashi దర్శనంతో సమానమని భక్తులు నమ్ముతారు. ఇంకో కథ ప్రకారం Kashi నుండి శివలింగం నీటి ప్రవాహంలో వచ్చి ఇక్కడ స్థిరపడింది. అందుకే ఈ ఆలయాన్ని అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం అని అంటారు. ఈ పవిత్ర దేవాలయం నంద్యాల జిల్లాలోని ఆళ్లగడ్డ పట్టణంలో ఉంది.